శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామి వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. అందరికీ నమస్కారం. నా పేరు Reddemma, Kothacheruvu కమిటీ వన్, సత్యసాయి జిల్లా. నాకు ఇచ్చిన వాక్యము ద్వితీయ దైవ గ్రంథం బైబిల్లో మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవైవ వచనం. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికం కాని ఎడల మీరు పరలోకంలో ప్రవేశింపలేరని మీతో చెప్పుచున్నాను. వివరము: లోకంలో శాస్త్రులమని, బోధకులమని, భక్తులమని చెప్పుకొని వారు అనేకులు గలరు. వారికి తెలిసిన జ్ఞానం కంటే మీరు ఎక్కువ జ్ఞానం తెలిసి ఉండవలెను. అట్లు కాకుండా వారికి తెలిసిన జ్ఞానం కంటే మీకు తక్కువ జ్ఞానం తెలిసి ఉంటే మీరు పరలోకంలో ప్రవేశింపలేరని దేవుడు చెప్పి ఉన్నాడు. దీనిని బట్టి ప్రపంచంలో శాస్త్రులమని బో బోధకులమని చెప్పుకొనుచు అనేక యజ్ఞ యాగాదులు చేయుచు దేవుడు చెప్పిన వాటికి వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించు ప్రవర్తించు వారి కంటే మీరు ఎక్కువ జ్ఞానం తెలిసి ఉంటే మీకు పరలోకం సులభంగా లభించగలదని ఈ వాక్యంలో చెప్పి ఉన్నాడు. నమస్కారం.